ఉన్నత స్థాయికి వెళ్తే ఏం చేయాలనుకున్నావు తెలియదు కదా చాలా మందికి. పైకైతే వెళ్ళాలి, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు చెప్తున్నాను మీకు, ఒక స్థాయికి వెళితే నువ్వేం చేయగలవు? మందిరాలు కట్టించగలవు, సేవకులకు సహాయం చేయగలవు, పేదవారికి సహాయం చేయగలవు. ఇంకా ఏం చేయగలవు? నీ స్థాయిలో నువ్వు చేయగలిగిన దేవుని పనిని నీవు చేయగలుగుతావు. ఆమేన్. నేను చెప్పాను కదా, ఆ రోమీయుడైన ఆ శతాధిపతిని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. తన క్రింద వారి గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇంకా ఆత్మీయంగా ఆలోచన చేస్తే అతని మరణమును తప్పించాడు. ఎవరండి? శతాధిపతి. హల్లెలూయా. మరణము తప్పించుట దేవుని వశం. కనుక యేసు ప్రభు వారు వచ్చి ఒక్క మాట చెప్పగానే అతని రోగము పోయి మరణము పోయి స్వస్థత కలిగింది. హల్లెలూయా. ఆత్మీయంగా ఒకసారి ఆలోచించు. నీ ప్రక్కన, నీ క్రింద పనిచేసేవారు, నీ చుట్టూ ఉన్న అనేక మంది ఉన్నారు. వారిలో ఎంతమంది యేసు ప్రభు నమ్మకుండా చనిపోతున్నారో తెలుసా? వారి గురించిన ఆలోచన నీకు అవసరం.